ఇక్కడిని మనకైతే వెహికల్స్ అయితే అలో లేవు. ఈ నేషనల్ సఫారీ టైప్ ఒక వెహికల్ అయితే ఉంటుంది, ఆ వ్యాన్లోనే మనం పైకి అయితే వెళ్ళాలి. పదండి వెళ్దాం. ఎంట్రన్స్ టికెట్ ఏంది ఏంది అనేది కథ. పార్కింగ్లో అయితే బైక్ అయితే పెట్టేసిన. Let's go to explore. Just no ticket అయితే తీసుకున్నా, two hundred rupees per adult. వామ్మో క్రౌడ్ చూడండి రా బాబు ఎంతగానో ఉంది. ఈ లైన్లో మనం ఎక్కడి వరకు వెళ్ళాలి? ఇంకా మనకి ఒక హాఫ్ అన్ అవర్ టైం అయితే పట్టు పడుతుంది బస్ ఎక్కడానికి. క్రౌడ్ చూసారు కదా ఎలా ఉన్నారు. కానీ ఈరోజు వెదర్ అయితే క్లైమేట్ బాగుంది, చూడడానికి వర్తే ఈరోజు. సో ఫైనల్లీ స్టాప్ అయితే వచ్చేసింది. అందరూ గబాగబా దిగేసేస్తున్నారు. వెదర్ అయితే అల్టిమేట్ ఉంది. ఇది జస్ట్ ఈ పార్క్ ఎలా క్రియేట్ అయిందని చెప్పి మ్యూజియం టైప్ ఉంది ఎంట్రన్స్లో. సో జస్ట్ మనం ఇవన్నీ చూసుకుంటూ వెళ్ళిపోవడమే ముందుకు. ఇక్కడ ఏమేమి యానిమల్స్ ఉన్నాయి, ఏంటి అసలు స్పెషల్ ఏంది ఈ eravikulam park అనేది కంప్లీట్ ఫస్ట్ అయితే ఒక మ్యూజియం టైప్ ఉంది. సో ఈ మ్యూజియం చూసుకున్న తర్వాత మనం అవుట్ సైడ్ అయితే వెళ్ళొచ్చు. ఫైనల్లీ పైకి అయితే వచ్చేసినాం. ఇంకా ఇక్కడిని మనం బై వాక్ నడుచుకుంటూ అయితే పోవాలి, వేరే ఆప్షన్ లేదు. జస్ట్ ఈ వైల్డ్ లైఫ్ని ఎక్స్పీరియన్స్ అవుతూ అలా అలా వ్యూస్ చూసుకుంటూ వెళ్ళాలి. కంప్లీట్ ఫాగీ వెదర్ అయితే ఉంది. లైక్ మనం పైకి వెళ్ళాక వ్యూస్ అయితే ఎలా ఉన్నాయో చూద్దాం. I think నిజం చెప్పాలంటే లైక్ మనం కింది నుండి పైకి వస్తున్నాం కదా, సో వస్తుంటే కూడా ఆ వ్యూ అంతా ఎలా ఉందంటే లైక్ ఏదో మనం జురాసిక్ వరల్డ్లో ఎంటర్ అవుతున్న ఫీలింగ్ అయితే అనిపించింది. ఆ మొత్తం ఆ ట్రావెల్ ఎక్స్పీరియన్స్ అయితే. Right side water falls, so కొంచెం different experience, must try, must అయితే విజిట్ చేయండి munnar వచ్చినప్పుడు ఎరవికులం నేషనల్ పార్క్ని. సో ఫస్ట్ వైల్డ్ యానిమల్ ఇదన్నమాట. జస్ట్ అలా అలా వెళ్తూ ఉన్నాం. సో అది కూడా వస్తూనే ఉన్నాయి, ఇలాగే పక్కనే ఉంటాయి అన్నీ కూడా. ఇంకా పైకి పోతే ఇంకా చాలా మంచి మంచిగా ఉంది అసలు. ఒకసారి నా బ్యాక్ సైడ్ వ్యూ చూస్తాడండి, అసలు ఆ ఫాగీ ఎఫెక్ట్ అన్న literally amazing bro. Must visit bro, come and see this nature.
అయితే ఇక్కడ అబ్జర్వేషన్ ఏంటంటే kerala వాళ్ళు I mean youth ఉంది కదా, కంప్లీట్గా వాళ్ళ వాళ్ళంతా వాళ్ళ డ్రెస్సింగ్ స్టైల్ కూడా మొత్తం మ్యాక్సిమం మ్యాక్సిమం అందరు ప్యాంట్స్ కూడా బూట్ కట్ ప్యాంట్సే ఉన్నాయి. మన పాత సినిమాలలో ఏఎన్ఆర్ ఎన్టీఆర్ వాళ్ళు వేస్తారు చూడు, సేమ్ అలా స్టైల్ని అయితే ఫాలో అవుతున్నారు ప్రజెంట్ ఇక్కడ kerala యూత్. కానీ డ్రెస్సింగ్ స్టైల్ అయితే ఓకే, పర్వాలేదు, బాగుంది, బాగానే మెయింటైన్ చేస్తున్నారు. This is natural water from nature. మనం కూడా ట్రై చేద్దాం. I think నేచర్లో వచ్చిన న్యాచురల్ వాటర్ ఎంత టేస్టీగా ఉన్నది తెలుసా అసలు. యాక్చువల్లీ ఈ నేషనల్ పార్కు అసలు చాలా అరుదైన పక్షులు కానీ జంతువులు, చెట్లు, పూలు చాలా ఉన్నాయి. మరి జస్ట్ అబ్జర్వ్ చేసుకుంటే పోతే చాలు, అసలు మీకు బయట ఎక్కడ కనపడని చెట్లు పూలు అవన్నీ కూడా ఇక్కడ ఫైండ్ అవుట్ అయితే చేస్తుంటారు. అండ్ వాటర్ ఫాల్స్ అయితే లెక్కలేనన్ని అయితే ఉన్నాయి ఇక్కడ. ట్రైన్ టైప్ అయితే ఉంది బ్యాక్గ్రౌండ్లో, అలా వుడెన్స్ మధ్యలో నడుచుకుంటూ రావడమే. అండ్ ఫ్రంట్ ఇంకా వెళ్ళాలి ఇలా. జస్ట్ స్టార్టింగ్లో ఉన్నాం, ఫోటోషూట్ అవి నడుస్తున్నాయి. ఫైనల్ వ్యూ పాయింట్ దగ్గరికి అయితే వచ్చేసినాం. మనం ఇందాక స్టార్టింగ్లో చూసాం కదా, సో బ్యాక్ సైడ్ నడుతుంది, దాన్ని నీలగిరి థార్ అని అంటారంట దాన్ని నేమ్. అయితే ఒకసారి అయితే వచ్చేసి చూడండి. సో బాగుంది, పీస్ఫుల్గా డిఫరెంట్ ఎక్స్పీరియన్స్ అయితే అవుతారు. నేచర్ బ్యూటీ అంటే ఏంటో తెలుసుకోవాలనుకుంటే ఖచ్చితంగా ఎరవికులం రావాల్సిందే నేషనల్ పార్క్కి. సో మస్ట్ అయితే వచ్చి అయితే విజిట్ చేయండి. ఇదిగా ఇది లాస్ట్ స్టాప్, ఇక్కడ వరకే, బ్యాక్ వెళ్ళిపోవడమే.
సో పిల్లలు అయిపోయింది, ఇక రిటర్న్ అయితే వెళ్తున్నాను. సో మస్ట్ అయితే విజిట్ చేయండి ERVIKULAM NATIONAL PARK. అంటే డిఫరెంట్ ఎక్స్పీరియన్స్ అయితే అవుతారు. బట్ నేచర్ పరంగా అయితే లిటరల్లీ గైస్ అమేజింగ్ అంతే. జస్ట్ వ్యూస్ కానీ పర్ఫెక్ట్ టైంలో వస్తే మాత్రం క్రేజీ వ్యూస్ అయితే దొరుకుతాయి మనకి. చూస్తున్నారు కదా, కంప్లీట్ ఇట్లా ఫాగ్, ఇట్లా విత్ ఇన్ మినిట్స్లో ఫాగ్ వచ్చేస్తుంది, క్లియర్ అయిపోతుంది. సో పైన అక్కడ మీకు ఫ్లవర్స్ కనబడుతున్నాయో లేవో, సో అవి మొత్తం కూడా flowers, one type of special flowers. అవి ఇక్కడే మనకి చూడడానికి అయితే అవైలబుల్ ఉంటాయి. సో మ్యాక్సిమం అవుట్ సైడ్ ప్లేసెస్లో కూడా అవైలబుల్ ఉండవు. సో చాలా రేర్ ఫ్లవర్స్ అయితే ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి. జస్ట్ చూసి అండ్ ఫ్లవర్స్ అండ్ ట్రీస్ కానీ చాలా చాలా డిఫరెంట్గా కొత్తగా ఉన్నాయి. అంటే ఈ ప్లేస్లో తప్ప మళ్ళీ అవి ఇంకెక్కడ కూడా అవైలబుల్ ఉండవు, అలాంటివి అయితే ఉన్నాయి. క్యాంటీన్ కూడా అవైలబుల్ ఉంది మనకి ఇక్కడ. వెహికల్ అయితే వచ్చేసింది. ERVIKULAM NATIONAL PARK visiting అయితే అయిపోయింది. ఎలా అనిపించింది మీకు? సో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. And like and subscribe, share చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. చలో ఇక.